Hi sir.
Hello అండి, నా పేరు నాగేశ్వరరావు అమ్మ.
సార్ మీ పేరు? నాగేశ్వరరావు గారు, ప్రస్తుతం చూస్తున్నట్లయితే చికెన్ తినద్దు, బర్డ్ ఫ్లూ ఉంది అని నినాదం నడుస్తూ ఉంది. దీన్ని మీరు ఎంతవరకు అంగీకరిస్తారు?
చికెన్ తినొచ్చమ్మా, జనానికి ఏ విధమైన ఇబ్బంది ఉండదు. ఇది బర్డ్ ఫ్లూ అంటున్నారు కానీ ఇది బర్డ్ టు బర్డ్కి వచ్చే బర్డ్ ఫ్లూ, హ్యూమన్కి ఏ విధమైన ఎఫెక్టు చేయదు, ఇది ఏ విధమైన హానికరం చేయదు. ఎస్పెషల్గా మన ఇండియాలో కుకింగ్ చేసే పద్ధతి ఏంటంటే మనం హండ్రెడ్ డిగ్రీస్ అబోవ్ మనం కుక్ చేసుకుంటాం. ఇది సెవెంటీ డిగ్రీస్ అబోవ్ వస్తేనే ఏ వైరస్ అయినా సరే కిల్ అయిపోద్ది అని చెప్పేసి మన డాక్టర్స్ అందరూ చెప్తూనే ఉన్నారు. అందువల్ల మీరు ఈ సోషల్ మీడియాలో వచ్చే ఏ విధమైన వదంతుల్ని నమ్మొద్దు. ఈ చికెన్ చూస్తున్నారు కదా, ఇంతమంది పబ్లిక్ ఈరోజు చికెన్ తింటున్నారు. కేవలం కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు వాళ్ళ లైక్స్ కోసమో దేనికోసమో లేనిపోయిన దాన్ని ఎక్స్ట్రా చూపించి వాళ్ళు భయ. ఇంకా నేను చెప్పేది ఏంటంటే మంచి చేయాలి కానీ ఇది మంచి ప్రోటీన్ గల ఫుడ్, తక్కువ చీప్ కాస్ట్లో దొరికే, తక్కువ తక్కువ కాస్ట్లో దొరికే ప్రోటీన్ ఫుడ్ ఇది. అందరికీ ఎంతో హెల్దీనెస్ ఇస్తుంది. మనం కరోనాలో కూడా చూసాం, ఇదే విషయం ప్రూవ్ అయింది కూడా. ఎందుకంటే ఆ రోజు కూడా మన కరోనాకు ముందు ఈ చికెన్ తింటే కరోనా వస్తుంది, చికెన్ తింటే కరోనా వస్తుందని ప్రాపగండా చేశారు. తీరా చూస్తే పది రోజుల తర్వాత చికెన్ తినండి, ఆరోగ్యంగా ఉండండి, మీకు ఇమ్యూనిటీ బాగా పెరిగిద్ది, చికెనే తినండి, గుడ్లే తినండి అని చెప్పి మన డాక్టర్స్ అందరు చెప్పారు. ఆ విషయం మనం ప్రత్యక్షంగా చూసాం. ఇప్పుడు సేమ్ మళ్ళీ రిపీట్ చేశారు. ఇది ఎవరో మరి కొంతమంది కావాలని చేస్తారో ఏమో తెలియదు కానీ మీరైతే ఈ వదంతులను నమ్మొద్దు. హ్యాపీగా చికెన్ తినండి, ఆరోగ్యంగా ఉండండి, ఏ విధమైన ఇబ్బంది లేదు.
Okay sir, thank you so much.
Thank you.
Sir నమస్తే సార్.
నమస్కారం, నా పేరు శ్రీనివాస్.
సార్ మీ పేరు? సార్ అంటే జనాలందరికీ తెలుసు అనుకోండి, ఒక వైపు కోసం అడుగుతున్నాను మళ్ళీ. సార్ ఇప్పుడు చికెన్ తినకూడదు అన్న నినాదం నడుస్తుంది
అందరు తింటున్నారు కదమ్మా, అందరు తృప్తిగా అందరూ తృప్తిగా భోజనం చేస్తున్నారు.
నడుస్తుంది మీరు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తున్నారు?
విజువల్స్ అన్నీ మీరు చూడండి. ఇది సోషల్ మీడియాలో కొంతమంది చేసిన అసత్య ప్రచారం వల్ల ప్రజల్లో కొంతమందిలో భయభ్రాంతులకు లోనయ్యారు. ఇప్పుడైతే మాకు తెలిసినంత వరకు అది టూ త్రీ డేస్లో మొత్తం క్లియర్ అయ్యేటట్టుంది. ఆల్ ఆల్మోస్ట్ ఆల్ మీరు అందరు చూస్తూనే ఉన్నారు. పబ్లిక్ అందరూ తృప్తిగా నాన్ వెజిటేరియన్ చికెన్తో భోజనం చేస్తున్నారు.
సార్ ప్రజెంట్ ఇప్పుడు
మేమందరూ తింటానే ఉండాము, మాకేమీ కాలేదు, మేమంతా బాగానే ఆరోగ్యంగానే ఉన్నాము.
ఓకే సార్, ఇప్పుడు చికెన్ తినకూడదు అని ఎందుకు వచ్చింది?
చెప్పండి అమ్మా.
ఇప్పుడు మీరు ఎందుకు భోజనాలు పెడుతున్నారు?
ఎదుగో బర్డ్ ఫ్లూ వచ్చిందని చెప్పేసి అదే వచ్చిందో రాలేదో మనకైతే తెలియదు. ఎక్కడో ఏదో జరిగిందని చెప్పేసి క్రియేట్ చేసి దాన్ని సోషల్ మీడియాలో అసత్య ప్రచారం ఎక్కువగా జరిగింది దీని మీద. దానివల్ల ప్రజలు కొంత భయపడ్డ మాట వాస్తవం. ఇప్పుడైతే ఆ పరిస్థితి లేదు, అందరూ భోజనం చేస్తున్నారు తృప్తిగా.
Okay
ఇది ఈ అసత్య ప్రచారాల వల్ల పౌల్ట్రీ పరిశ్రమ అంతా ఇబ్బంది పడుతూ ఉంటారు, కోళ్ళ రైతులు ప్లస్ వ్యాపారస్తులు అందరూ.
okay
వీరు ఇప్పుడేదో వీళ్ళ దీనివల్ల ఈ ఈ వాతావరణం క్రియేట్ చేసిన దానివల్ల మళ్ళీ ఫ్రెష్గా రైతులు కొత్త బ్యాచ్లు కోళ్ళను పెంచే పరిస్థితిలో లేరు.
okay
దానివల్ల ఆటోమేటిక్గా ఏమైతే మార్చి నెలలో వచ్చేసరికి ఇదే చికెన్ కిలో నాలుగు వందల రూపాయలు పెట్టి వినియోగదారులు కొనాల్సిన పరిస్థితి వస్తుంది.
okay.
దీనివల్ల పబ్లిక్కే సఫర్ అవుతున్నారు, పబ్లిక్కే నష్టపోతున్నారు. కాబట్టి అందరూ తెలుసుకొని ఈ యొక్క అసత్య ప్రచారాన్ని ఖండించి తృప్తిగా భోజనం చేయండి, చికెన్ తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఏమీ కాదు ఎవరికి, మేమే దానికి example. Thank you.
Thank you sir, thank you so much. Start camera sir, మీ దగ్గరికి జూమ్ చేయి.
రారా పెడతారా, నోట్లో పెడతారా?
సార్ మీ చేతిలో ఉండాలి, మీరు తినకపోయినా పర్లేదు, చేతిలో అట్లా ఉంచుకోండి.